ఏ అని మనం ఇద్దరం సేమ్ డ్రెస్సులు వేసుకున్నామే.
అవునే, మన ఇద్దరిది సేమ్ డ్రెస్. ఏ డ్రెస్ కాదే, మన వాచ్లు బి సేమే. నీ స్మార్ట్ వాచ్, నాది బి స్మార్ట్ వాచ్.
అవునే, అవునే సేమ్ వాచ్లు. ఇక నా బొమ్మ చూడు, నేనే ఇక ఇట్లా పెట్టిన. ఎంత స్టైల్గా పెట్టినానో నా ముఖం చూడగానే వచ్చేస్తుంది.
ఏ నేను కూడా పెట్టుకున్నా చూడు నా ఫోటో, నీది నాది పెట్టుకున్నా.
అరే అని మనం ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్సే.
అవునే, మన ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్.
అరే హనీ మనం ఎప్పుడు ఖర్చు కావద్దు, గొడవ పెట్టుకోవచ్చు అన్న.
అరే మనం ఎందుకు గొడవ పెడతాము, మనం బెస్ట్ ఫ్రెండ్స్ కదా.
నడిపోదాం నడు. అరే హనీ మా స్కూల్లో ఫ్రెండ్స్ మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరంటే నేను నీ పేరే చెప్పినానే.
అరే నిన్న మా స్కూల్ అవి మా ఫ్రెండ్ అడిగింది నేను బెస్ట్ ఫ్రెండ్ అంటే మా బెస్ట్ ఫ్రెండ్ is Janavi అన్న.
ఇగో ఎవరు అడిగారు నా పేరే చెప్పాలి సరేనా?
మరి నువ్వు ఎవరైనా అడిగితే నా పేరు చెప్పాలి సరేనా?
ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్. ఇగో ఒకటి చేస్తారు ఇట్లా పెట్టి,
ఇంకోటి ఇంకోటి ఇట్లా పెట్టి బెస్ట్ ఫ్రెండ్.
అట్లా కాదు, ఇగో ఇట్లా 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 బెస్ట్ ఫ్రెండ్.
బెస్ట్ దోస్త్ మేరే దోస్త్ తూ హై మేరా జాన్.
దోస్త్ మేరే దోస్త్ తు హై మేరే honey.
Best friend.
Student honey the best, Jana is the best, Jana is the best, Jana is the best,
Honey is the best, honey is the best, honey is the best, honey is the best. మన ఇద్దరం best Friends.
best friend.
అరే జాహ్నవి, నీకోసం నేను ఏ చేయమన్నా చేస్తాను అంటుంటే రేపు స్కూల్కి వచ్చేటప్పుడు నీకు 2 బనానాలు తెస్తా.
అరే హనీ నేను నీకోసం ఏదైనా చేస్తానే. నేను రేపు స్కూల్కి వచ్చేటప్పుడు నేను నీకు 2 క్రాక్ జాకు తెస్తా. అమ్మో దెబ్బ తిని అల్కపులు గడపోతే మాకు వచ్చిన మొత్తం అడుగుతుంది. ఏ మనమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ కానీ నువ్వు నాకు తినిపి నేను నీకు తినిపిస్తా.
Okay, we are friends. తీసుకో.
ఏ అని తీసుకో.
నీకు నేను
నాకు
ఒకరికొకరు బెస్ట్ ఫ్రెండ్స్.
బెస్ట్ ఫ్రెండ్స్. అదే అని మా ఎగ్జామ్ అప్పుడు కూడా మన ఇద్దరు సేమ్ మార్క్స్ రావాలి. నీకు తక్కువ రాదు, నాకు ఎక్కువ రాదు, సరేనా?
అయితే నువ్వు నాకు చూపి, నేను నీకు చూపిస్తా. మన ఇద్దరం సేమ్ రాసాం, అప్పుడు మన ఇద్దరికి సేమ్ మార్క్స్ వస్తాయి.
ఏం చేస్తుర్రే ఇద్దరు బొమ్మలు? మేమిద్దరం హల్కపులుగా తెచ్చుకున్నాం. అని నాకు తినిపిస్తున్నా, హనీ తినిపిస్తున్నా, ఎందుకంటే మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్.
అవును, మీ ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్.
అబ్బో ఏం స్టైల్ కడుతుర్రే, సేమ్ టీ షర్టు సేమ్ పాయింట్లు, జుట్టు కూడా సేమే. కమ్మలేందే మరా అలాగలాగ పెట్టుకుర్రు, దొరకలేదా?
అయ్యో హనీ, what is this? మా కమ్మలేంది వేరే వేరేగా ఉన్నాయి.
ఓ షట్, I forget. ఎట్లా మర్చిపోయినాం జానవి మనం?
ఏమో అని అంత నీవేనే. నేను కమ్మలు పెట్టుకున్నప్పుడు నువ్వు పెట్టుకోరాలి కదా.
అబ్బా ఏం బిల్డప్ కొంటుర్రే మీరిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ బెస్ట్ ఫ్రెండ్స్ అని. ఇవాళ మీ ఇద్దరిని విడగొట్టకపోతే చూడు.
నువ్వే నాలాంటివి పెట్టుకోవచ్చు కదా, నేనెందుకు నీలాంటివి పెట్టుకోవాలి?
మంచిగా దొరికిర్రే మీరు. మీ ఇద్దరి మధ్య కమ్మల లొల్లి పెడతా. అయ్యో హనీ, ఏందే నువ్వు జానవి లాంటి కమ్మలు పెట్టుకోలేవా? దొరకలేవా? కొనుక్కోలేవా? లేకపోతే బెస్ట్ ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్స్ అనుకోరు కదా ఇందాక.
చూడకే ఎట్లా చేస్తుందో. నేను అన్ని సేమ్ సేమ్ అన్ని సేమ్ సేమ్ అంటది కానీ కమ్మలు అయితే సేమ్ పెట్టుకోదు.
నువ్వు నాలాంటివి కొనుక్కోవచ్చు కదా,
నువ్వు కొనుక్కోవచ్చు కానీ నాలాంటివి.
నువ్వే నాలాంటివి కొనుక్కోవాల్సింది కదా.
పోనీ లేవే జాహ్నవి, అది నీ బెస్ట్ ఫ్రెండ్ అయితే నీలాంటి కమ్మలు కొనుక్కుంటుంది. నీలాంటి కమ్మలు కొనుక్కోలేదైతే అది నీ బెస్ట్ ఫ్రెండ్ కాదు.
నిజమే కదా హనీ, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కాదు కదా.
నువ్వు కూడా నా బెస్ట్ ఫ్రెండ్ కాదు కదా.
నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ అయితే నువ్వు నా కమ్మలు కొనుక్కోలేవు. మళ్ళీ
నువ్వు కూడా నా బెస్ట్ ఫ్రెండ్ కాదు కాబట్టి నాలాంటి కమ్మలు కొనుక్కోలేవు.
నువ్వు నాలాంటి టీషర్ట్ ఎందుకు వేసుకున్నావే?
మరి నువ్వు నాలాంటి పాయింట్ ఎందుకు వేసుకున్నావే?
నువ్వు నాలాంటి వాచ్ ఎందుకు వేసుకున్నావే?
నీలాంటి వాచ్ ఎందుకు వేసుకున్నావు? అనేది వేరే కలర్, నాది వేరే కలర్. మరి నా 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 సొంటి చైన్ ఎందుకు వేసుకున్నావే?
సూర్య ఈడ డక్కుందే, నీదేముందో చూసుకోయే.
నాది బటర్ఫ్లై ఉంది, ఏమైంది ఇప్పుడు?
మళ్ళీ అసలు టీ షర్ట్ ఎందుకు కొనుక్కున్నావు? ఏ టీ షర్ట్ కొనుక్కోలేదు.
మరి నువ్వెందుకు కొనుక్కున్నావు? నాలాంటి పైన వేరే పైన కొనుక్కుంటే ఏమవుతుంది?
నేను మర్చిపోయా అనుకున్నా.
నేను మర్చిపోయా కొనుక్కున్నా.
ఇది నేను కొనుక్కోలే, మా మమ్మీ కొనిచ్చింది.
ఇది నేను కొనుక్కోలే, మా మమ్మీ కొనిపించింది.
ఓవర్ యాక్షన్ చేయకు.
నువ్వు
అలాంటి స్టిక్కర్ ఎందుకు పెట్టుకున్నావే?
నేను పెట్టుకున్నా. నాలాంటి జడ ఎందుకు వేసుకున్నా మరి సేమ్?
నేను వేసుకున్నాను, నా ఇష్టం.
మరి నేను వేసుకుంటా, నా ఇష్టం. నేను పెట్టుకుంటా, నా ఇష్టం.
నేను బరాబర్ పెట్టుకుంటా.
నేను బరాబర్ పెట్టుకుంటా.
ఏమన్నా వేసుకోపా.
నువ్వేమన్నా వేసుకోపో.
కచ్చి కచ్చి కచ్చి.
కచ్చి నువ్వే కచ్చి.
No best friends, no best friend also.
నువ్వే నా బెస్ట్ ఫ్రెండ్ కాదు.
ఓవర్ యాక్షన్ ఇంకా మరి ఓవర్ బిల్లాపు.
కొడుతున్నా అర్థమవుతుంది. ఎవరు చేస్తున్నా? నువ్వు చేస్తున్నా అప్పటి నుంచి, నేను కాదు.
అదే అర్థమవుతుంది కదా, అర్థమవుతుంది. అది కూడా రాను.
నవ్వేక నాకు అట్లా బీపీ చేస్తారు అన్న. నేను మా స్కూల్లో మా ఫ్రెండ్ తోటి నీ బెస్ట్ ఫ్రెండ్ అంటే Honey is my best friend, Honey is best friend. ఇప్పుడు అది వచ్చినాక అదేమన్నా అంటే పోతున్నావా కమ్మల కాడ దగ్గర?
ఎందుకు ఓవర్ బిల్డప్ చేస్తావు? మళ్ళీ మళ్ళీ నువ్వు కూడా అన్నావు కానీ మా జానవి is my best friend అన్ను, నువ్వు కూడా అన్నావు. మా స్కూల్లో మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరైతే జానవి అని చెప్పినావు, ఇంకా పాట దోస్త్ మేరే దోస్త్ అనుకుంటా.
ఫస్ట్ నువ్వే పాడినా పాట, నేను పాడలే.
నువ్వే అన్నావే ఫస్ట్ చెత్త బాగుందని అన్న అబద్ధాలు ఆడుతున్నావు.
నన్నే చెత్త ముఖం దాని అంటావా? నీ షీముడి ముక్కు దానా? నువ్వే, నేను కాదే.
చెత్త ముఖం దానా,
షీకు ముఖం దానా, షీపిన్ ముఖం దానా.
Same pinch,
Same to A to Z, mirror to mirror,
unlimited, double unlimited, triple unlimited,
infinity, 3 infinity, 4 infinity.
Same pinch. Don't touch, don't touch, don't touch, don't touch.
Don't touch, don't touch, don't touch, don't touch, don't touch, don't touch.
నాటకాలు చేస్తున్నావా?
ఎవరు చేసు? నువ్వు చేసావు, నేను కాదు.
నేను చేసా, నువ్వే చేస్తున్నావు.
నువ్వు చేసావు, నేను కాదు.
చూసి రాయే, ఒక్కటే నిమిషంలో మీ ఇద్దరిని విడదీసిన. ఓ అనుకోని Honey is the best, Janavi is the best అని, Janavi is my best friend, Honey is my best friend. పాట పాడుతున్నా, ఏదేం పాట? దోస్త్ మేరే దోస్త్, దోస్త్ మేరే దోస్త్ అని అనుకున్నానే. అందుకే నేను ముంగట ఓవర్ బిల్ పియ్యొద్దు. చూసి రాయే గాయత్రి పవర్. అందుకే నేను గాయత్రిని పెట్టుకుంటారు పెట్టుకుంటా మటాష్.
చూసినా గాయత్రి ఎంత పెద్ద ప్లాన్ వేసింది, మనల్ని విడగొట్టడానికి ప్లాన్ చేసింది. నువ్వే తెలుసుకోలేకపోయినావే అని.
అరే నువ్వే ఒక పెద్ద దద్దమ్మ అంటే నేనెట్లా తెలుసుకుంటున్నా ఇంకా?
అరే మరి మన ఇద్దరం ఎప్పుడు కొట్టుకోదు, మన ఇద్దరం ఇట్లానే బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నాం, సరేనా? మళ్ళీ ఇట్లా ఎవరైనా దొంగ నాటకాలు చేసారంటే వాళ్ళని పక్కకు దొబ్బేసి వాళ్ళ మాటలు నమ్మొద్దు, ఇవి ఇట్లనే విడగొట్టడానికి ప్లాన్ చేస్తారు, సరేనా?
అవునా, ఇంకొకసారి అయితే మీ అక్కని జీవితంలో అస్సలు నమ్మనే. Honey
And that is the best, and is the best, that is the best.
honey is best దోస్త్ Mere దోస్త్, Janavi Mere John,
Mere dost, my name is Honey is my best friend.
Janavi is my best friend.
నాడిగా పోదాం.
అయిపోయిందా అది?